హలో అండి అందరికీ, welcome back to our channel Moonlight series. ఈరోజు మన వీడియోలో ఒక టేస్టీ రెసిపీని మీతో షేర్ చేస్తాను. ఇంతకీ అదేం రెసిపీ అంటే నాన్ వెజ్ ప్రియులకి ఎంతో ఇష్టమైనటువంటి ఎండు చేపతో ఒక అద్దరిపోయే కాంబినేషన్తో అయితే ఈరోజు ఒక రెసిపీని మీతో షేర్ చేస్తాను. చాలా అంటే చాలా సింపుల్గా ప్రిపేర్ చేసుకోవచ్చండి. అండ్ నాన్ వెజ్ ఇష్టపడే వాళ్ళకైతే ఈ రెసిపీ అయితే అద్భుతంగా నచ్చుతుంది. సో మరి ఇంకెందుకు ఆలస్యం, మీ ఇంట్లో కూడా నాన్ వెజ్ని ఇష్టపడే వాళ్ళు, అందులోనూ ఈ ఎండు చేపని ఇష్టంగా తినేవాళ్ళు ఎవరైనా ఉన్నట్లయితే ఈ వీడియో అనేది ఎక్కడా కూడా స్కిప్ చేయకుండా చివరి వరకు చూసి నేను చూపించినటువంటి విధంగా రెసిపీని మీరు కూడా ట్రై చేసి వాళ్ళకి టేస్ట్ చూపించండి. చాలా ఇష్టంగా తింటారు, అంత బాగుంటుందన్నమాట. సో మరి ఇంకెందుకు ఆలస్యం, ఇంత టేస్టీగా ఉండేటటువంటి రెసిపీని ఏ విధంగా ప్రిపేర్ చేసుకోవాలో ఇప్పుడు చూపిస్తాను. సో ఈరోజు అయితే నేను ఈ ఎండు చేపలని దోసకాయ అండ్ టొమాటో కాంబినేషన్తో అయితే కలిపి వండుతున్నానండి. సో ఈ కర్రీ కోసము మనకి కావలసినవి దోసకాయలు, టొమాటోస్ అండ్ ఒక ఆనియన్, ఒక పచ్చిమిర్చి అండ్ మెయిన్ ఇంగ్రీడియంట్ వచ్చేసి ఈ ఎండు చేప ముక్కలు. నేను వీటిని కొన్న చోటనే చక్కగా ఈ విధంగా ముక్కలుగా అయితే కట్ చేయించుకున్నానండి. సో అలాగే మనకి కర్రీకి కావాల్సినంతగా టొమాటోస్, దోసకాయలు తీసుకుంటే సరిపోతుంది. అండ్ ఆనియన్, పచ్చిమిర్చి కూడా సరిపోతుందండి దీనికి. సో ఇప్పుడు చూపిస్తున్నాను కదా, వీటన్నింటితో అయితే మనము కర్రీ అనేది ప్రిపేర్ చేసుకుంటాము. సో ఇప్పుడు వీటిని కట్ చేసుకునే ముందు మనం ఏం చేయాలి అంటే, ముందుగా ఒక గిన్నెను తీసుకుని దీనిలోకి మనం కట్ చేసి పెట్టుకున్నటువంటి ఈ ఎండు చేప ముక్కలు ఏవైతే ఉన్నాయో వాటిని వేసుకుని అవి మునిగేంత వరకు కూడా వాటర్ని వేసుకుంటున్నాను. మనం ఇలా ఈ ఎండు చేప ముక్కల్ని వాటర్లో ఒక ట్వంటీ టు థర్టీ మినిట్స్ కనుక ఉంచినట్లయితే మనకి ఆ ముక్కలు అనేవి వాటర్లో నానుతూ ఉంటాయి కదా. సో అలా నానటం వల్ల మనకి ఈజీగా క్లీన్ చేసుకోవటానికి ఉంటుంది. సో ఈ చేప ముక్కల్ని మనం క్లీన్ చేసుకుంటాం కదా, చాలా ఈజీగా అయితే పైన ఉన్నటువంటి మొత్తము కూడా రిమూవ్ అయిపోతుంది. సో వాటిలో అయితే వాటర్ పోసి పక్కన పెట్టేశానండి. అవి నానేలోపు నేను ఇక్కడ ఇందాక మీకు చూపించాను కదా, దోసకాయలు, టొమాటోస్, ఆనియన్ అండ్ పచ్చిమిర్చి వీటన్నింటినీ ఈ విధంగా చక్కగా ముక్కలుగా అయితే కట్ చేసుకున్నాను. సో చూడండి, నేనైతే ఇక్కడ దోసకాయ, టొమాటో అనేవి వీలైనంత చిన్న చిన్న ముక్కలుగా అయితే కట్ చేసుకుని పెట్టుకున్నాను. అలాగే దోసకాయ సారీ ఆనియన్ కూడా పొడవుగా కట్ చేసుకుని తీసుకున్నానండి. అండ్ పచ్చిమిర్చిని కూడా ముక్కలుగా కట్ చేసుకున్నాను. మనకి దోసకాయ, టొమాటోస్ ఎంత చిన్నగా కట్ చేసుకుంటే అంత త్వరగా మగ్గిపోతాయి. ఇప్పుడు మనం కర్రీ అనేది ఏ పాత్రలో కుక్ చేసుకోవాలి అని అనుకున్నామో ఆ పాత్రలోకి మనం వీటన్నింటినీ కూడా ఒకేసారి యాడ్ చేసుకోవాలి. ఇక్కడ ఇంకొక విషయం ఏంటి అంటే, మనం ఈ కూరకి తాలింపు అనేది అస్సలు వేయమండి. మొత్తము కూడా ఇప్పుడు నేను చూపిస్తున్నాను కదా, ఇదే విధంగా ఉంటుంది. మనం తాలింపు అనేది అస్సలు వేయమండి ఈ కూరకి. సో చూసారు కదా, మనం ఇప్పుడు ఈ ఆనియన్, గ్రీన్ చిల్లీ, దోసకాయ, టొమాటో పీసెస్ అన్నీ వేసిన తర్వాత దీంట్లోనే టేస్ట్కి తగినంత ఉప్పు అలాగే కారంని వేసుకున్నాను. అండ్ దీనితో పాటుగానే కొద్దిగా పసుపును కూడా వేసుకుని కొద్దిగా ఆయిల్ కూడా వేసుకోవాలి. మనం తీసుకున్నటువంటి ఈ దోసకాయ టొమాటో కర్రీకి తగ్గట్లుగా ఆయిల్ని తీసుకుంటే సరిపోతుంది. సో ఇలా ఆయిల్ కూడా వేసిన తర్వాత చూడండి, కొద్దిగా కరివేపాకును కూడా వేస్తున్నాను. మనకి ఫ్లేవర్ అనేది చాలా బాగుంటుంది. ఇంతే అండి. అన్నీ వేసిన తర్వాత ఒకసారి మొత్తము కలిసే విధంగా ఒక్కసారి మిక్స్ చేసుకోవాలి. మనం వేసినటువంటి ఉప్పు, కారము, పసుపు, ఆయిల్ అనేవి ఈ ముక్కలన్నింటికి బాగా పట్టేలాగా మిక్స్ చేసిన తర్వాత ఇప్పుడు స్టవ్ ఆన్ చేసుకుంటున్నాను. సో ఈ విధంగా స్టవ్ ఆన్ చేసిన తర్వాత దీనిపైన ఈ ముక్కల్ని పెట్టుకుని దీనిపైన లిడ్ క్లోజ్ చేసుకోవాలండి. ఈ విధంగా లిడ్ క్లోజ్ చేసిన తర్వాత లో ఫ్లేమ్లో ఫైవ్ మినిట్స్ పాటు మనం కుక్ చేసుకోవాలి. మనం ఈ రెసిపీలో ఒక్క డ్రాప్ వాటర్ కూడా యాడ్ చేయాల్సిన అవసరం అయితే లేదు. ఎందుకంటే ఇక్కడ నేను బాగా పండినటువంటి టొమాటోస్ని తీసుకున్నాను. మనకి దోసకాయలో టొమాటోస్లో వాటర్ కంటెంట్ ఎక్కువగా ఉంటుంది కాబట్టి మనం ఎక్స్ట్రా వాటర్ అనేది యాడ్ చేయాల్సిన అవసరం లేదు. ఇక్కడ చూడండి, లో ఫ్లేమ్లో ఫైవ్ మినిట్స్ పాటు మనం కుక్ చేసిన తర్వాత వాటర్ క్వాంటిటీ చూసారా, ఈ విధంగా రిలీజ్ అవుతుంది. సో ఇలా ఒకసారి అయితే మిక్స్ చేసుకుని ఇప్పుడు లో టు మీడియం ఫ్లేమ్లోకి మనం అడ్జస్ట్ చేసుకుంటూ దీనిపైన లిడ్ క్లోజ్ చేసుకుని మగ్గించుకోవాలి. మనకి దోసకాయ టొమాటో రెండు కూడా సాఫ్ట్గానే ఉంటాయి కాబట్టి చాలా త్వరగానే మగ్గిపోతాయండి. మనకి ఇప్పుడు వాటర్ అనేవి వచ్చాయి కదా ఈ కర్రీలో, ఈ వాటర్ అనేవి ఎయిటీ పర్సెంట్ వరకు ఎవాపరేట్ అయ్యేంత వరకు కుక్ చేసుకోవాలి. ఇక్కడ చూడండి, మనకి టొమాటో కూడా చక్కగా మగ్గిపోయింది అండ్ దోసకాయ ముక్క కూడా సాఫ్ట్గా ఉడికిపోయింది. అండ్ వాటర్ చూసారు కదా, మనకి ఎయిటీ పర్సెంట్ వరకు ఎవాపరేట్ అయిపోయాయి. ఈ స్టేజ్లో ఉన్నప్పుడు ఈ విధంగా నీట్గా క్లీన్ చేసి పెట్టుకున్నటువంటి ఈ ఎండు చేప ముక్కల్ని ఈ విధంగా కర్రీలో వేసుకోవాలి. చూసారు కదా, మనం వాటర్లో నానబెట్టుకుని క్లీన్ చేసుకోవటం వల్ల ఈ ఎండు చేపలు అనేవి చాలా నీట్గా అయితే క్లీన్ అయిపోతాయి. ఇలా ముక్కలన్నీ కూరలో వేసిన తర్వాత ఈ కూరలో ముక్కలు మొత్తం కలిసే విధంగా అయితే మిక్స్ చేసుకుంటున్నాను. సో ఈ విధంగా మిక్స్ చేసిన తర్వాత దీనిపైన లిడ్ క్లోజ్ చేసుకుని లో ఫ్లేమ్లో మాత్రమే పెట్టుకుని మనం ఒక్క ఫైవ్ మినిట్స్ కుక్ చేసుకోవాలి. మనకి చేప ముక్కలు అనేవి ఈ ఫైవ్ మినిట్స్లోనే చక్కగా కుక్ అయిపోతాయండి. అండ్ కొద్దిగా వాటర్ కంటెంట్ అనేది ఉంది కదా, అది కూడా మనకి చక్కగా ఎవాపరేట్ అయిపోయి కర్రీ అనేది దగ్గరగా వచ్చేస్తుంది. సో మధ్య మధ్యలో లిడ్ అనేది ఓపెన్ చేసుకుంటూ కర్రీని మిక్స్ చేసుకుంటూ కుక్ చేసుకోవాలి. అప్పుడే మనకి ఈ ఫిష్ పీసెస్ అనేవి చక్కగా కుక్ అయిపోతాయండి సాఫ్ట్గా.
సో చూసారు కదా, ఇలా మధ్యలో మిక్స్ చేసుకుని ఓన్లీ లో ఫ్లేమ్లో మాత్రమే పెట్టుకుని ఉడికించుకోవాలి. అప్పుడే మనకి కర్రీ అనేది అడుగంటకుండా బాగుంటుంది టేస్ట్ అనేది. సో ఫైనల్గా చూడండి, ఇక్కడ వాటర్ అనేవి ఎవాపరేట్ అయిపోయి కర్రీ కూడా కన్సిస్టెన్సీ అనేది దగ్గరగా వచ్చింది. అండ్ మనం చెక్ చేసుకున్నట్లయితే ఈ చేప ముక్కలు కూడా సాఫ్ట్గా ఉడికిపోయాయండి. ఇంకా ఫైనల్గా అయితే దీంట్లో చాప్ చేసి పెట్టుకున్నటువంటి కొత్తిమీరని వేసుకోవాలి. దీంట్లో మనం ఎటువంటి మసాలాలు కూడా యాడ్ చేయలేదు. ఓన్లీ ఉప్పు, కారము, పసుపు, ఆయిల్ మాత్రమే వేసుకుని కుక్ చేసుకున్నటువంటి కర్రీ అండి ఇది. చూసారు కదా, కొత్తిమీర కూడా వేసిన తర్వాత మొత్తము ఒక్కసారి మిక్స్ చేసుకోవాలి. ఈ విధంగా మిక్స్ చేసిన తర్వాత దీనిపైన లిడ్ క్లోజ్ చేసుకుని లో ఫ్లేమ్లో టూ మినిట్స్ పాటు మనం కుక్ చేసుకుంటే మనకి టేస్టీ టేస్టీగా కర్రీ అయితే రెడీ అయిపోతుంది. ఈ కొత్తిమీర ఫ్లేవర్ అనేది మనకి కర్రీ మొత్తానికి బాగా పడుతుంది. సో that మనకి టేస్ట్ అనేది చాలా బాగుంటుంది. టూ మినిట్స్ తర్వాత లిడ్ ఓపెన్ చేసి చూస్తే చూడండి, చూసారు కదా, మనకి ఆయిల్ కూడా చక్కగా పైకి తేలుతూ ఈ విధంగా రెడీ అవుతుంది. అంటే మనకి కర్రీ అనేది పర్ఫెక్ట్గా రెడీ అయిపోయినట్లే. చూసారు కదా, మొత్తము కూడా ఒకసారి అయితే మిక్స్ చేస్తున్నాను. చూడండి, ఇక్కడ మీకు చేప ముక్కలు కూడా చూపిస్తున్నాను. అయితే మనం ఈ కర్రీ వండేటప్పుడు కూరని ఎక్కువగా కదిలించకూడదు. అలా ఎక్కువ సార్లు మనం కదిలించుకున్నట్లయితే ఈ మనం వేసినటువంటి ఎండు చేప ముక్కలు అనేవి ఊరకనే కలిసిపోతాయండి కర్రీలో, అంత టేస్టీగా అనిపించదు. కాబట్టి కొద్దిగా జాగ్రత్తగా మనం మిక్స్ చేసుకుంటే బాగుంటుంది. సో ఇప్పుడైతే నేను స్టవ్ ఆఫ్ చేసేసాను. సో ఇంతేనండి, చూసారు కదా, గుమగుమలాడుతూ ఎంతో టేస్టీగా ఉండేటటువంటి దోసకాయ టొమాటో కాంబినేషన్తో ఎండు చేపల కూర అన్నమాట. ఒక్కసారి నేను చూపించినటువంటి విధంగా మీరు కూడా ట్రై చేయండి. అస్సలు చాలామంది ఈ ఎండు చేపలు అంటే స్మెల్ వస్తుంది అని అంటారు, అస్సలు రానే రాదండి. ఇప్పుడు నేను చూపించాను కదా, సేమ్ ఇదే ప్రాసెస్లో అయితే ట్రై చేయండి. మీకు కర్రీ అనేది స్మెల్ రాదు అండ్ టేస్ట్ కూడా సూపర్గా ఉంటుంది. సో చెప్పాను కదా, నాన్ వెజ్ ప్రియులు అయితే చాలా ఇష్టంగా తింటారు. ఇంటికి ఎవరైనా గెస్ట్లు వచ్చినప్పుడు కానీ, లేదు ఇంట్లో ఎవరైనా నాన్ వెజ్ ఎక్కువగా ఇష్టపడే వాళ్ళు ఉంటే వాళ్ళకి ఈ రెసిపీని అయితే తప్పకుండా ట్రై చేయండి. సో మిమ్మల్ని అయితే లైఫ్ లాంగ్ గుర్తుపెట్టుకుంటారనమాట ఈ కర్రీ తిన్న వాళ్ళు, అంత టేస్టీగా ఉంటుందండి. మరి మరి ఇంకెందుకు ఆలస్యం, ఈ రెసిపీని మీరు కూడా డెఫినెట్గా ట్రై చేయండి. అలాగే మీరు ట్రై చేసిన తర్వాత ఈ రెసిపీ టేస్ట్ అనేది ఏ విధంగా వచ్చిందో కామెంట్స్లో అయితే షేర్ చేసుకోండి. సో ఇదేనండి ఈరోజు మన రెసిపీ అయితే.
ఈ రెసిపీ మీ అందరికీ నచ్చింది అని అనుకుంటున్నాను. ఈ రెసిపీ కనుక మీకు నచ్చినట్లయితే ప్లీజ్ ఒక లైక్ చేయండి. అలాగే మీ ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీ మెంబర్స్కి షేర్ చేయండి. ఎవరైనా కొత్తగా మన ఛానల్ని చూస్తున్నట్లయితే ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసుకోండి. అలాగే పక్కనే ఉన్నటువంటి బెల్ సింబల్ని క్లిక్ చేసి ఆల్ అనే ఆప్షన్ని సెలెక్ట్ చేసుకోండి. సో that మన ఛానల్లో వీడియోస్ అప్లోడ్ అవ్వగానే మీకు నోటిఫికేషన్ అనేది వస్తుంది. వీడియోస్ వెంటనే చూసేయచ్చు. Thanks for watching. Thank you.